నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Bharatiya cinema తన మనుగడ కొనసాగిస్తున్నంత కాలం భారతీయ సినీ ప్రేమికులు అతిలోక సుందరి శ్రీదేవిని మర్చిపోలేరు. అంతలా ఆమె నట ప్రస్థానం కొనసాగింది. పర్ఫార్మెన్స్ పరంగాను డాన్స్ పరంగాను హీరోలకి ధీటుగా నటించి అనేక మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఒక రకంగా వరల్డ్ సినీ ఇండస్ట్రీలోనే బాలనటి స్థాయి నుంచి హీరోయిన్గా నంబర్ 1 స్థాయికి ఎదిగిన నటి శ్రీదేవి తప్ప మరొకరు లేరని కూడా చెప్పుకోవచ్చు. ఇక శ్రీదేవి చివరిగా నటించిన చిత్రం మామ్. ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ తెరకెక్కబోతోంది. శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ తన తల్లి క్యారెక్టర్ని పోషించబోతోంది. ఈ విషయాన్ని శ్రీదేవి భర్త బోనీ కపూర్ రీసెంట్గా జరిగిన ఐఫా ఉత్సవాల్లో వెల్లడించాడు. దీంతో ఖుషీ కపూర్ తన తల్లి క్యారెక్టర్లో ఏ మేర రాణిస్తుందనే ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. 2017లో రవి ఉద్యవర్ దర్శకత్వంలో తెరకెక్కిన క్రైమ్ థ్రిల్లర్ మామ్లో శ్రీదేవి అద్భుతంగా నటించి తన కెరీర్లోనే మరోసారి the best performer అని నిరూపించుకుంది. తనదైన బాడీ లాంగ్వేజ్తో అభిమానుల్లో, ప్రేక్షకుల్లో నవ్వులు కూడా పూయించింది. మూవీ చూసిన ప్రతి ఒక్కరూ శ్రీదేవి is back అని కూడా ముక్త కంఠంతో చెప్పారు. ఈ నేపథ్యంలో ఖుషీ కపూర్ తన తల్లి క్యారెక్టర్లో ఏ మేర రాణిస్తుందనే ఆసక్తి అందరిలో కలుగుతోంది. ఖుషీ కపూర్ ఇప్పటికే అర్చీస్, లవ్ యాఫా లాంటి డిఫరెంట్ మూవీస్లో నటించి తల్లికి తగ్గ వారసురాలు అనిపించుకుంది. మామ్ని నిర్మించిన బోనీ కపూర్ సీక్వెన్స్ని కూడా నిర్మిస్తుండగా మిగతా వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. శ్రీదేవి పెద్ద కూతురు జాన్వీ కపూర్ ఎన్టీఆర్తో చేసిన దేవర ద్వారా ప్రేక్షకుల్ని మెప్పించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రామ్ చరణ్తో కలిసి RC16లో చేస్తోంది.